ఇది ఆషామాషి వ్యవహారం కాదు, దీని పూర్తి సత్యాన్ని తెలుసుకోవాలి, సైంటిఫిక్ రీజన్ కావాలి, శాస్త్రీయంగా అసలు ఏ మార్పు జరుగుతుంది కావాలి, ఎవరు చెప్తాడు ఎవరు చెప్తాడంటూ కనపడ్డ పిరమిడ్ మాస్టర్ చుట్టూ తిరగటం, వాళ్ళని అడగటంతో వాళ్ళే మహాప్రభు నీ అనుమానాలకి మేము చెప్పే సాహత లేదు. అక్కడ తటవర్తి వీరరాఘవరావు గారని 3 రోజులు రెసిడెన్షియల్ కోర్సు పెడుతున్నారు, అక్కడికి వెళ్ళండి, అక్కడ అన్ని విషయాలు చెప్తారు, నీకు అన్నీ తెలుస్తాయి అని చెప్పారు. 10 నిమిషాలు ముగిస్తాను. అక్కడికి వెళ్ళేటప్పటికి వెళదాం అనుకున్న టైంలోనే కృష్ణానది ఒడ్డుని ఒక ఎకరం స్థలం ఉంది మాకు, 30 లక్షల రూపాయలు అప్పు కూడా ఉంది దాని మీద. సరే అది ఆ కాలం పెరిగింది అమ్ముదామని బేరం పెడితే తీరా నేను వెళ్ళబోయే టైంలో ఒక మీడియేటర్ వచ్చి, సార్ నిన్న మార్వాడి చూశాడండి, కోటి రూపాయలు అయితే కొంటానంటున్నాడు సార్ అని. ఆయన మంచి రేటు అయితే ఒక పని చేయి, ఇప్పుడు మేము చాలా క్లాస్కి వెళ్తున్నాం, 3 రోజుల తర్వాత వస్తాం, వచ్చేటప్పుడు బేరం రెడీ చేసి ఆయన చూసుకుంటా ఇచ్చేసేద్దామన్న. సరే వెళ్ళరండి అన్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత మహానుభావుడు ఆ 3 రోజులు ధ్యాన క్లాసులు ఎన్నో అనుభవాలు, ఎన్నో అనుభూతులు, మరెన్నో జీవిత సత్యాలు కూడా తెలుసుకోవడం జరిగింది. నేను తెలుసుకున్న సత్యం ఏంటంటే, ఈ లోకంలో ఏదైనా సరే ఈ రోజు మనకు వచ్చింది అంటే గతంలో ఇస్తేనే వస్తుంది, ఇవ్వందే రాదు. వాస్తవమే కదండి. మనం ఏటీఎంలోకి వెళ్ళి కార్డు పెట్టి డబ్బులు రారా అంటే వస్తాయా? అంతకుముందు బ్యాంకు వాడికి ఇవ్వాలిగా, ఇస్తేనే కదా వచ్చేది. అయితే అక్కడ 10,000 ఇస్తే ఇక్కడ 20,000 రాదు. ఎంత ఇస్తే అంతే వస్తుంది, ఏది ఇస్తే అదే వస్తుంది. 100% సత్యం. ఆయన చెప్పిన దానికి లాజిక్ బాగానే ఉంది. నన్ను నేను పరిశీలించుకున్నాను, మరి ఇస్తేనే వస్తుందన్నమాట నిజమే, కానీ నేను ఎప్పుడు కూడా ఎవరికి ఎలాంటి దాన ధర్మం చేయలేదే. నాకు తెలిసిన స్థితిలో మరి ఎప్పుడు మనకి చాలా మంది ఏదో దాన ధర్మాలు చేస్తారు, కానీ నేను ఎవరికి ఎలాంటి దానాలు ధర్మాలు ఏం చేయలే. అయినా సరే ఊహించని అద్భుతమైనటువంటి జీవితం నాకు కొనసాగుతుంది. నా స్నేహితులు చాలా మంది అనేవాళ్ళు, అబ్బో రాముడు ఎంత కష్టపడి స్థాయికి వచ్చాడు అని అంటే నాకు అప్పుడప్పుడు పొంగేది, కానీ తర్వాత ఆలోచించుకుంటే అసలు నేను కష్టపడుతూ చేయలే, కష్టపడటం నాకు తెలియదు, నా పనిని నేను చేసుకుంటూ పోతున్నాను తప్పితే నిజంగా కష్టమంటూ చేశారంటే నా కళ్ళ ముందు నా స్నేహితులు నాకన్నా 10 రెట్లు కష్టపడ్డాడు ఉన్నారు. మళ్ళీ వాళ్ళ జీవితాలు అధోగతి దిగజారాయి. నా జీవితం ఊహించని అద్భుతమైనటువంటి ఊహకందని జీవితం కొనసాగుతుంది. మరి ఆయన చెప్పిన దాంట్లో ఒక లాజిక్ ఉన్నా ఈ లాజిక్ ప్రకారం చూస్తే మరి ఇస్తేనే వస్తున్నట్టు నేనేం ఇవ్వకపోయినా నాకెందుకు వచ్చింది అనుకున్నప్పుడు ఆ మహానుభావుడు ఆ చెప్తూ చెప్తూ ఏమన్నాడంటే, ఇవ్వటం అంటే గతంలో గత సంవత్సరాల్లో కాదు గత జన్మలో కూడా ఇవ్వచ్చు, ఆ ప్రభావం అది తప్పనిసరిగా ఇప్పుడు కూడా ఇచ్చిన దాన్ని బట్టే వస్తుంటది అని అన్నాడు. అప్పటి వరకు కూడా గత జన్మ మరు జన్మ అంటే నేను అంత తేలిక వదిలిపెట్టేవాడిని కాదు. ఎవడన్నా మాట ఎత్తాడు జుట్టు పీకి వదిలిపెట్టాడు. నీ తాత చూశాడు, నీ ముత్తాత చూశాడు, నాకు సాక్ష్యాధారాలు చూపించని చెప్పి అంత మొండిగా వాదన చేసేవాడు. అలాంటిది ఈయన గత జన్మలు కూడా ఇవ్వచ్చు అని అంటే అన్ని కోణాలు పరిశీలించుకున్నప్పుడు నాకు ఇదే ఎంతకన్నా నిజం లేదేమో. ప్రత్యక్షంగా నా జీవితంలో నేను ఎవరికి పోయినా నాకే వచ్చినటువంటి సత్యం తెలిసింది కాబట్టి సరే గతంలో ఇచ్చాను అంటున్నాడు, గతం ఇచ్చాను అంటున్నాడు కాబట్టి ఇచ్చాను సత్యాను వచ్చింది, వచ్చిందాన్ని ఏం చేయాలి అనుకున్నప్పుడు ఆయన ఏమన్నాడంటే, విశ్వం నీకు ఏదైతే ఇచ్చిందో ఇచ్చిన దాంట్లో గతంలో నువ్వు కూడా విశ్వానికి కొంత ఇవ్వాలి అని చెప్పి ఒక మాట చెప్పినప్పుడు సరే ధ్యానం చేయండి అన్నాడు. 3 గంటల సేపు ఏకదాటిగా ధ్యానం చేయించాడు. ఆ ధ్యానంలో నా జీవితంలో మొట్టమొదటిసారి అది సూచనో క్రియేషనో ఒక అనుభవం ఎలాంటిదో తెలియదు కానీ ఏమొచ్చిందంటే, సకల మానవాళికి కావాల్సింది ఆనందం, ఆరోగ్యం, మనశ్శాంతి, ఈ మూడు కూడా ధ్యాన జ్ఞాన మార్గం సత్యాన్ని అనుభవం తెలిసిన సత్యం కాబట్టి కృష్ణానది ఒడ్డునటువంటి ఆ స్థలాన్ని అమ్మకుండా అక్కడ ఒక అత్యద్భుతమైనటువంటి ఒక ధ్యానాశ్రమాన్ని నిర్మించి అందులో ఒక పిరమిడ్ నిర్మించి కృష్ణా గుంటూరు జిల్లా వాసులందరికీ ఒక ఆరోగ్యవర ధామ కేంద్రంగా తీర్చిదిద్దాలి అన్నటువంటి ఒక మెసేజ్ వచ్చిందండి. కళ్ళు తెరిచి చూశాను, ఇదేంటి పోయే కాలం మంచిగా ఉండే కాలమా, నాలాంటి వాడికి ఇలాంటిది రావటం ఏంది, ఏమిటి పిచ్చి ఆలోచన ఎట్టొచ్చింది అని ఉండబట్టలేక పక్కనే నా భార్య ఉంటే ఆవిడ చెవిలో చెప్పాను. ఆవిడ ఎగిరి గంతేసిన అంత ఆనందం, నీలాంటి మొండాడికి ఇలాంటిది సూచన రావడం అంటే ఎంతకన్నా ఆనందం కొట్టలేదు. అయితే 3 మాటలు అడిగి ఇంటికి పోయినాక సూచన తిమ్మిని పంపించేస్తావు, ఇక్కడ 200 మంది కూర్చున్నారు కాబట్టి అందరి ముందు నీకు వచ్చిన అనుభవం చెప్పి కట్టి తీరుతానని చెప్పి చెప్పండి చెప్పి నన్ను బలవంతంగా లేపి ఇచ్చి చెప్పించి నన్ను ఇరికిచ్చేసిందండి, ఎక్కడ సర్దుకోవడానికి లేకుండా. సరే అదే విషయం చెప్పాను. ఇంటికి వచ్చినాక మా ఇద్దరు అబ్బాయిలు చెప్తే మీ ఆనందాలే మీకు ముఖ్యం, మాకేం సంబంధం లేదు, మీరు ఏం చేసినా మాకు సంతోషమేనన్నారు. 30 లక్షల రూపాయలు అప్పు ఉంది, ఎలా కట్టాలి? సరే మన సాధ్యం కాదులనే ఉద్దేశంతో ఈ రాఘవరావు గారు లక్ష్మణరావు గారిని పిలిచి ఇది స్థలం మీ ఇష్టం ఏదో చేసుకోండి అంటే వాళ్ళందరూ చూసి పత్రిజీని చూపిద్దాం నెక్స్ట్ వీక్ వస్తున్నాడని చెప్పానంటాం, చూపించుకోండి అన్నాం. అప్పటి వరకు ధ్యానం బాగుంది కానీ ఇంకా పత్రిజీ మీద ఏమాత్రం నమ్మకం కుదరలా. సరే తెచ్చి చూపించుకోండి అయ్యా అన్నాను. పత్రిజీని తీసుకొచ్చారు, 30 మంది వచ్చారు. ఆ స్థలం చూసిన తర్వాత చాలా చాలా అత్యద్భుతమైనటువంటి ఒక శక్తి సంపన్న స్థలం ఇది.
మరి పూర్వకాలంలో ఋషులు, యోగీశ్వరులు, మహర్షులు తపస్సు చేసినటువంటి ఒక తప సంపన్న స్థలం రాబోయే కాలంలో మన పిరమిడ్ మాస్టర్లందరూ ఒక యాత్రా స్థలంగా మారుద్ది అనగానే ఈ భజన రాయలు 30 మంది వచ్చి టప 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 భజన పడుతున్నారు. నేను మాత్రం మీలాగా ఒక భజన కూడా కొట్టలా, ఒక చప్పటి కొట్టలా. ఓ అమ్మో, ఈ గురువు సామాన్యుడు కాదు, బాగా ఎక్కిస్తున్నాడు, గ్యాస్ ఎక్కిస్తున్నాడులే, ఎక్కడ జారిపోతాడని చెప్పి బాగా ఎక్కిస్తున్నాడు. లేకపోతే గోతులు గుంతలు తుమ్మకంపలు స్థలం శక్తి సంపన్నమైన స్థలమా, యాత్రా స్థలంగా మారుద్దా అని అవహేళనతో నాలో నేను అనుకున్నాను. కానీ తర్వాత తెలుసుకున్నాను నేను, ఈ రోజు జరిగినటువంటి ఆ అద్భుత విన్యాసం ఆ రోజు ఆయన మనోనేత్రంతో చూశాడని చెప్పి తర్వాత నాకు అర్థమైపోయింది. మరి అనుకున్నట్టుగానే అక్కడ దాదాపు ఒక 4 కోట్ల రూపాయల ఖర్చుతో ఒక అత్యద్భుతమైనటువంటి ఒక శక్తి క్షేత్రమైనటువంటి ఒక పిరమిడ్ తోటి 15,000 చదరపడుగులతో 3 ఫ్లోర్లు బిల్డింగ్ తోటి, తర్వాత ఉండటానికి కొన్ని రూములు, ఒక PMC studio తోటి, ఒక ఓపెన్ ఎయిర్ థియేటర్ లాగా వెన్నెల్లో కాంతుల్లో పిరమిడ్ ధ్యానం చేసుకోవటానికి ఓపెన్ ఎయిర్ థియేటర్ లాగా, యాంపీ థియేటర్ లాగా మెట్లతో సరి కట్టుకొని ఒక నదీ తీరాన ఒక ప్రశాంతమైన ప్రకృతి వాతావరణంలో 3 కొండల మధ్య సర్వహంగులతో నిర్మించి గత 12 సంవత్సరాలుగా ఎన్నో ధ్యాన జ్ఞాన సత్సంగాలు జరుపుకుంటూ ప్రతి పౌర్ణమికి అమావాస్యకి సత్సంగ కార్యక్రమాలతో పాటు 3 డేస్ వర్క్షాపులు నిర్వహించుకుంటూ గత 6 సంవత్సరాల నుంచి ప్రతి ఆదివారం కూడా హ్యాపీ సండే అనే పేరిట ఎన్నో కార్యక్రమాలు జరుపుకుంటూ పితామహ పత్రిజీ యొక్క జన్మదిన వేడుకలను మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిలబడిన తర్వాత అంగరంగ వైభవంగా అక్కడ జరుపుకొని, అలాగే స్వర్ణమాల పత్రి మేడం యొక్క జన్మదిన వేడుక జరుపుకొని, స్వర్ణమాల పత్రిజీ యొక్క దంపతుల వివాహ వేడుక మహోత్సవాలు కూడా ఎంతో అద్భుతంగా కొన్ని వేల మందితో అక్కడ జరుపుకుని ఈనాడు ఆంధ్ర రాష్ట్రమే కాదు, 2 తెలుగు రాష్ట్రాలే కాదు, దక్షిణాది రాష్ట్రాలే కాదు, యావత్ భారతదేశానికి పిరమిడ్ మాస్టర్లందరికీ ఒక యాత్రా స్థలంగా మారినటువంటి నేటి మానస సరోవర ధ్యానాశ్రమం ఇదేనండి. ఎంతమంది వచ్చారు విజయవాడ కృష్ణానదిలో ఉన్న మానస సరోవరం చూసిన వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి? ఒక్కళ్ళు చూడలేదా? సార్ వచ్చారు, సార్ వాళ్ళు వచ్చారు. అయితే మీ అందరికీ ఇదే ప్రత్యక్షంగా ఆహ్వానంగా భావించండి.
విజయవాడ బస్ స్టాండ్కి కేవలం 5 కిలోమీటర్ల దూరం, రైల్వే స్టేషన్కి 6 కిలోమీటర్ల దూరంలో 24 గంటల పాటు రవాణా సౌకర్యాలతో ఉండి మరి నేషనల్ హైవేకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఆ పిరమిడ్, ఆ మానస సరోవర ధ్యానాశ్రమాన్ని తప్పనిసరిగా రావాలని చెప్పి మరి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తాను మిమ్మల్ని. హిమాలయ మంచు కొండలలో వెలిసిన ఆ మానస సరోవరం సృష్టి మనకి ఇచ్చినటువంటి ఒక బహుమానం. కృష్ణానదీ తీరంలో వెలిసిన ఈ మానస సరోవరం ప్రకృతి మనకి ఇచ్చినటువంటి ఒక వరం. ఇందులో ధ్యానం చేస్తే పులకరిస్తుంది మన నరనరం.